బాలకాండము 70వ సర్గము. జనకుడు తెలతెలవారుచుండగా లేచి నిత్యకర్మలను జరిగించి తన పురోహితుడగు శతానందుని చూచి, ధర్మశీలుడైన నా చిన్న తమ్ముడు సాంకాశ్య పట్టణమును ఇక్షుమతి జలంబులను గ్రోలుచు నేలుచున్నవాడు, కుశధ్వజుడను పేరుగలవాడు. వానిని చూడవలెనను కోర్కె నాకు కలిగినది. అతడి యజ్ఞము నన్ని విధములా రక్షించినవాడు. ఈ వేడుకను నాతో పాటుగా నా సోదరుడు కూడా ననుభవింపవలెనని ఆశ నాకు కలదు. అందుచే అతనికి వార్తాహరుల పంపవలెనని పలికి వెంటనే కొందరు వేగవంతులగు వార్తాహరులను పంపెను. రాజు యొక్క ఆజ్ఞచే వారు వేగముగా పోవు గుర్రములనెక్కి ఆలస్యం లేక ఇంద్రుని ఆజ్ఞచే విష్ణువును గొనివచ్చు దేవతల వలె వెళ్ళి ఈ వార్తను కుశధ్వజునకు తెలుపగా, అన్నగారు రమ్మన్నారను వార్త వినగానే మిథిలకు వచ్చినవాడై అన్నకును పురోహితునకును నమస్కరించి ఒక ఆసనమున కూర్చొనెను. అన్నదమ్ములిద్దరును నిట్లాసనముల మీద కూర్చున్నవారై మిక్కిలి ప్రీతితో సుధాముడను మంత్రిని పిలిచి, ఓ మంత్రి సత్తమా, నీవు వెళ్ళి పురోహితులతో, బంధువులతో, మంత్రులతో, పుత్రులతో సహితముగా దశరథ మహారాజును తీసుకుని రమ్ము అని చెప్పగా, వెళ్ళి రాజును చూచి నమస్కరించి చేతులు జోడించి పురోహిత సచివ బంధుపుత్రులతో సహితముగా మిమ్ములను చూడ జనక మహారాజు కోరుచున్నాడు అని చెప్పగా, దశరథుడు ఋషులతోనూ నిజబంధువర్గముతోనూ జనకుని వద్దకు వెళ్ళి అతనితో నిట్లనెను. జనకరాజా, ఈ వశిష్ఠుడి ఇక్ష్వాకు వంశమునకు దైవము. ఈ ఉత్తమశీలుడు గొప్ప వక్త, మహాశక్తి సంపన్నుడు. గాధిజుడు మొదలుగా గల మేధావులగు నీ మునులెల్లరనుమతించిన మా వంశవిధము నిస్సంశయముగా చెప్పగలడు అని పలికి మౌనము వహింపగా, మౌని హితపురోహితులతో గూడియున్న మిథిలానాథుని గనుగొని ఇట్లు చెప్పదొడిగెను. వశిష్ఠుడు జనకునితో సూర్యవంశ క్రమము తెలుపుట. అవ్యక్తము నుండి జనించిన వాడును నిత్యుడును అవ్యయుడునునైన బ్రహ్మ మరీచిని గనెను. అతడు కశ్యపమునిని గనెను. కశ్యపునకు వివస్వంతుడు పుట్టెను. అతనికి మనువు పుట్టెను. మనువునకు ఇక్ష్వాకుడు పుట్టెను. అతని యొక్క రాజధాని అయోధ్యాపురము. ఇక్ష్వాకుని కుమారుడు కుక్షి. కుక్షికి వికుక్షి జన్మించెను. వికుక్షికి బాణుడు, అతనికి అనరుణ్యుడు జన్మించెను. అతని సుతుడు పృథువు. పృథువునకు త్రిశంకుడు పుట్టెను. అతని సుతుడు మహాబలవంతుడగు దుందుమారుడు. అతనికి యువనాశ్వుడను పేరు కూడా కలదు. అతని తనయుడు మాంధాతయను రాజు. మాంధాత సుతుడు సుసంధి. అతనికి ధ్రువసంధి, ప్రసేనజిత్తు అను నిద్దరు తనయులు గలిగిరి. ధ్రువసంధి తనయుడు భరతుడు. భరతుని పుత్రుడు అసితాఖ్యుడు. శత్రువులగు తాళజంగ శశిబిందువులను హైహయ వంశీయులు అతనిపై దండెత్తిరాగా యుద్ధమున నోడి అడవులబడి మంత్రులతో గూడి పారిపోయి హిమవత్ పర్వతమున భృగు ప్రస్రవణమున నుండెను. అతని భార్యలిరువురు పూర్ణ గర్భవతులయ్యుండిరి. అందొకతే ఎట్లో తన సవితి కాళిందికి విషముతో కూడిన భక్ష్యము పెట్టెను.
ఒక్కనాడు భార్గవుడగు చ్యవనాఖ్య మునీంద్రుడు అచ్చటికి రాగా ఆ కాళింది మునీంద్రుని సమీపించి నాకు కుమారుడు గలుగునట్లు గ్రహింపుమనుచు దండ ప్రణామమాచరించెను. అప్పుడు ముని ఆమెను చూచి, ఓ సుందరి, శోకమును పొందకుము, శౌర్యవంతుడగు పుత్రుని గాంచెదవు, గరసహితుడై పుట్టచే సగరుడను నామంబున నుండును అని ఆశీర్వదించెను. తరువాత కాళిందికి సగరుడు జన్మించెను. సగరుని కుమారుడు అసమంజుడు. అతనికి అంశుమంతుడు పుట్టెను. అతని తనయుడు దిలీపుడు. అతని సుతుడు భగీరథుడు. ఆ భగీరథునకు కకుత్సుడు పుట్టెను. అతనికి రఘువు జన్మించెను. ఆ రఘువు యొక్క కుమారుడే ప్రవృద్ధుడు. అతనికి కల్మషపాదుడను పేరుగలదు. అతని కుమారుడు శంకనుడను వాడు. అతని సుతుడు సుదర్శనుడు. ఆ రాజునకు అగ్నివర్ణుడు పుట్టెను. అతని సుతుడు శీఘ్రగుడు. అతని పుత్రుడు మరువు. అతడు ప్రసృష్టుకుని అతడు అంబరీషుని గనిరి. అంబరీషునకు నహుషుడు జన్మించెను. అతని సుతుడు ప్రఖ్యాతిగాంచిన యయాతి. అతని పుత్రుడు నాభాగుడు. నాభాగునకు అజుడు సుతుడయ్యను. అతనికి దుర్దర్శుడగు దశరథుడను ధన్యుడుదయించెను. ఆ గనునకు గొప్ప తేజం గల ఈ రామలక్ష్మణులుదయించిరి. వీరు వంశములను పావనం చేయువారును ధర్మరతులను సత్యైకరతులై ఉన్నారు. ఓ జనకరాజా, ఈ వీరులకు రామలక్ష్మణులకు వారికి తుల్య సద్గుణవతులకు నీ కుమార్తెలనిచ్చి వివాహము చేయగోరుచున్నాను. నా మనవి తీర్పుము అనగా విని జనకుడిట్లనెను. బాలకాండము 70వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.